హలో అందరికీ, welcome to our channel. ఈరోజైతే వేడి వేడి పకోడా ఎలా చేసుకోవాలో చూద్దామా? ఈవినింగ్ టైమ్స్ ఇలా పకోడా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలానే బయట ఫుడ్ తినకుండా ఇంట్లోనే తయారు చేసుకోవడం ఎలానో ఈజీగా చూపిస్తాను. ఇప్పుడైతే ఆనియన్స్ చాలా తీసుకోవాలి. అందులో అలానే కొత్తిమీర, కరివేపాకు చిన్నగా తరుక్కొని వేసేసుకోవాలి. ఆనియన్స్ ఎక్కువ ఉంటేనే పకోడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అలానే నేను ఇక్కడ శనగపిండి తీసుకుంటున్నాను. 3 గంటల శనగపిండి తీసుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఒక గంటి వేసేసుకున్నాను. అలానే కంటిన్యూగా 2 గంటల వరకు శనగపిండి వేసుకున్నాను. మొత్తం 3 గంటలు వేసుకున్నాను. ఇందులోకి కరకరలాడడానికి నేనైతే ఇక్కడ ఒక హాఫ్ గంట బియ్యపిండి తీసుకున్నాను. ఇది వేయడం వల్ల కొంచెం క్రిస్పీగా వస్తాయి పకోడా అనేది. అలానే ఇందులోకి చిన్నగా తరుక్కోవాలండి పచ్చిమిర్చి. ఇవి వేసుకోవడం వల్ల నోటికి తగిలినప్పుడు చాలా టేస్టీగా ఉంటాయి. అలానే ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. అలానే తగినంత సాల్ట్, కొద్దిగా సోడా పొడి వేసేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకోవాలి చేత్తో. ఎలా మిక్స్ చేసుకోవాలంటే ఆనియన్స్లో ఉన్న తేమ మొత్తం బయటకు వచ్చేలాగా అవన్నీ అలానే స్మాష్ అయిపోతాయి, సన్నగా అయిపోతాయి కాబట్టి ఇందులో కొద్దిగా నేను వాటర్ యూజ్ చేస్తున్నాను. ఎక్కువ వాటర్ వేయకూడదు. పకోడా అంటే కొద్దిగా గట్టిగా ఉండాలి కాబట్టి వాటర్ కొద్దిగానే వేసేసుకొని మొత్తం తడుపుకోవాలి. ఇలా నేను చూపించిన విధంగా. అప్పుడే మనకి పకోడా పర్ఫెక్ట్గా వస్తుంది. తడపడం అయితే పూర్తి అయిపోయింది. ఇలా తడుపుకున్న తర్వాత మనం స్టవ్ ఆన్ చేసి బాండ్లీ పెట్టుకొని మనము ఆయిల్ వేసుకొని హీట్ చేసేసుకోవాలి ఆయిల్ అంతా. హీట్ అయిన తర్వాత ఇలా చేతి నిండుకి పిండి తీసేసుకొని పెనుంలో మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా ఆయిల్లో వేసేసుకోవాలి. ఎందుకంటే చిన్న చిన్నగా ఉంటేనే ఇష్టపడతారు కాబట్టి అది బాగా ఉడుకుతుంది ఆయిల్లో. ఇలా వేసుకున్న తర్వాత కొద్దిసేపు కలర్ చేంజ్ వేయించుకోవాలి. పకోడా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పక్కన ప్లేట్లోకి సర్వ్ చేసేసుకొని తినేయడమే. కొద్ది కొద్దిగా ఇలా గంటలోకి తీసేసుకొని పక్కన ప్లేట్లోకి వేసేసుకోవాలి. పకోడా రెడీ అయిపోయింది. మన క్రిస్పీ పకోడా అయితే రెడీ అయిపోయింది. ఎలా ఉందో మీరు కామెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్.